అక్కడ ఉన్నటువంటి మన మన మాల సోదరులందరూ కూడా పోలీసు అధికారులకు కోఆపరేట్ చేయండి మనం డిసిప్లిన్ కు మారిపోయారు కాబట్టి దయచేసి పోలీసులకు సహకరించండి పోలీసు బాంధవులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి సహకరించండి ధన్యవాదాలు రాంజేష్ ప్లీజ్ తొందరగా తీసుకోండి దయచేసి గేట్లు ఓపెన్ చేయండి వస్తున్న వాళ్ళని లోపలికి రానివ్వండి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు బాధ్యత తీసుకున్న వాళ్ళు కూడా ప్లీజ్ ఆ మైక్ లో పడతా అన్న రెండు వైట్కో రెండు వైట్కో మైకుల్ మాలలమ్మే మాలలం మహా మల్లయోదులం ఈ దేశమూలవాసులౌ నాగరికతనందులం మాలలమ్మే మాలలం

సకల జనుల హితము కారి సంపదను సృష్టించినోల్లం మాలలం మే మాలలం మేము నడవని అడవి లేదు ఎత్తని లేదు